ఈ ధోరణి మార్చుకోకపోతే మీరు ఎన్నిసార్లు నా మీద కేసులు పెట్టి లోపలికి వెళ్ళినా మళ్ళీ వస్తా, మళ్ళీ ఆడ నిలబడతా. చేస్తే అందరు చేసుకుంటారు, లేకపోతే ఎవరు చేసుకునేదానికి లేదు. ప్రతి పేదవాడు చేసుకుంటాడు. ఎండిఎల్ వాళ్ళు వాళ్ళయ్యా పాపమా, ఓ వందల మంది ఎండిఎల్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద 1,00,000 2 లక్షలు ఫైన్లు వేసారు. వాళ్ళు మాత్రం కట్టించుకుంటారు, కోట్ల వాళ్ళు మాత్రం కట్టించుకోరంట. వాడు 1,00,000 2 లక్షలు వేసుకున్నాడు. మీరు మెటీరియల్ కొనుక్కుంటున్నారు కదా, వాళ్ళు మెటీరియల్ కొనుక్కోండి. వాళ్ళు మెటీరియల్ కొనుక్కోరు, వాళ్ళు మెటీరియల్ ఓపెన్ చేసి వాళ్ళు మెటీరియల్ అమ్ముకోనీరు. 100 మంది ఆడే వైసీపీ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళే చాలామంది ఉన్నారు. ఈరోజు నేను ఇంత మాట్లాడే దాంట్లో మీరు కావాలంటే లెక్కలేసుకోండి, 70% మంది తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళ బాధితులే ఉన్నారు. 70% తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. 70% తెలుగుదేశం జెండా మోసిన వాళ్ళు ఉన్నారు 30 సంవత్సరాల నుంచి. ఆ ఎండిఎల్ వాళ్ళు 2 లక్షలు అయితే వాళ్ళు 2 లక్షలు పిండి వసూలు చేసేది, అది ఏం ఫైన్లే. నెల్లూరులో గ్రావెల్ ఎట్టబోతుంది, ఇసుక ఎట్టబోతుంది. ఇవన్నీ రాజకీయ నాయకులు చాలా మాట్లాడతాం. మేమందరం సత్య హరిశ్చంద్రులు అమ్మ మూడుమి సత్య హరిశ్చంద్రులకి కడుపులో పుట్టాము, అందరం మాట్లాడతాం. కానీ నష్టపోయేది అక్కడ చిన్న చితక వాళ్ళు నష్టపోతున్నారు, కూలోళ్ళు నష్టపోతున్నారు. నేను తప్పు, నువ్వు ఎలా చెప్తావు ఒక మంత్రిగా ఉండి వాళ్ళందరినీ చేత ఎలా చేయించుకుంటావు అంటే, ఎస్ మీరు తప్పు చేసుకొని కోట్లు మీరు కొడతా అంటే పక్కనున్న రైతుల్ని చిన్నోళ్ళని చేసుకుంటే అందరు చేసుకుంటారు, తప్పే ఉంది దాంట్లో.